సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోదావరి జలాలను వైరా రిజర్వాయర్కు తరలించడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందని ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ అన్నారు. రాజీవ్ లింక్ కెనాల్ నుంచి సాగర్ కెనాల్ గుండా రెండు వాగుల మీదుగా రిజర్వాయర్కు నీటిని తరలిస్తున్నామన్నారు. నీటిని నియోజకవర్గానికి తీసుకురావడం తన పూర్వజన్మ సుకృతమని తెలిపారు. గోదావరి జలాలను ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ వైరా రిజర్వాయర్కు విడుదల చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలో 10 లక్షల ఎకరాలకు నీరు సాగునీరు అందించే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈరోజు మాత్రం గడిచిన 3 రోజుల క్రితం సీతారామ ప్రాజెక్ట్ సంబంధించింది అశోపురం దగ్గర బీజీగూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నుంచి నీటిని అశోపురం ఎమ్మెల్యే పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అక్కడి నుంచి మరో పంప్ హౌస్ ఈ వైరా ప్రాజెక్టుకు తీసుకొస్తారు. వైరా ప్రాజెక్టు తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఎస్కేప్ కెనాల్ ద్వారా ఇక్కడ నుంచి 22 కిలోమీటర్ల పాటు ప్రయాణం చేసి వాటర్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా చూడొచ్చు. ఈరోజు వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ఆధ్వర్యంలో ఎస్కేప్ కెనాల్ ద్వారా ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వైరా నుంచి తీసుకొచ్చి వైరా లింక్ రిజర్వాయర్కి తీసుకొస్తున్నారు. దాదాపు దీనికి సంబంధించింది రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి జూలూరుపాడు ఏనుకూరు ద్వారా అక్కడ 35,000 ఎకరాలకు, దాదాపు వైరా రిజర్వాయర్ ద్వారా 25,000 ఎకరాలకు నీరు అందించే ప్రాజెక్టు ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. అసలు ఎలా చూడొచ్చు దానికి రాజీవ్ లింక్ కెనాల్కు దాంతోపాటు గోదావరిని బేసిన్ నీళ్ళని ఇక్కడ కృష్ణా బేసిన్కి తరలించడానికి ఎలా చూడొచ్చు అంటారు?
కృష్ణా గోదావరి ఇది కాంగ్రెస్ పార్టీ గతం నుంచి కోరుకుంటున్న ఆకాంక్ష.
ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది.
కృష్ణా గోదావరి, కృష్ణా నదిని గోదావరి నదిని కలపటం మా ప్రజల ద్వారా నాకు ఆ శక్తిని ఇచ్చిన వాళ్ళ శక్తిని ఇచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కృష్ణా గోదావరి జలాలను అనుసంధానం చేసేటటువంటి కార్యక్రమాన్ని చేపడతామనేటటువంటి ఎన్నికల కంటే ముందు మా నాయకత్వం హామీ ఇచ్చింది.
నేను ప్రభుత్వం సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, పెద్దలు ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి అండ దండలతోని ఇవాళ చారిత్రకమైన ఘటన మనం చూస్తూ ఉన్నాం.
ఆ హామీని నిలబెట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ముందుగా రైతాంగం సుభిక్షంగా ఉంటే ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారనేటటువంటి ఆలోచనతోని ముందుగా రైతుల సమస్యలు అలాగే నిరుద్యోగ సమస్యలు తీర్చేదానికే 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించింది.
గోదావరి నీళ్ళని ఇవాళ మా వైరా నియోజకవర్గ ప్రజలకి జులూరుపాడికి, ఏనుకూరికి, కారేపల్లి మన వైరా ప్రాజెక్టులకు నీళ్ళు తీసుకొచ్చాం. 60,000 ఎకరాలకు నీళ్లు వస్తుంది. ఇది చరిత్రలో
అలాగే ఈ రోజు సీతారామ ప్రాజెక్టు ద్వారా వైరా రాజీవ్ కెనాల్ వైరా ప్రాజెక్టులో కూడా ఇప్పుడు మనం వదలటం జరిగింది.
చాలామంది ఎమ్మెల్యేలు పనిచేస్తూ ఉంటారు, మేము కూడా శాశ్వతం కాదు. కానీ మా ప్రజలు, మా రైతులు నాకు ఇచ్చిన అవకాశాన్ని వృధా కానియకుండా తరతరాలుగా వాళ్ళ పిల్లలు కూడా ఉపయోగపడే విధంగా
రేపు రాబోయే రోజుల్లో సీతమ్మ బ్యారేజ్ కూడా పూర్తి స్థాయిలో మరి కన్స్ట్రక్షన్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతించడం వల్ల గోదావరి బేసిన్లో 362 రోజులు కూడా రిజర్వాయర్ కాబట్టి ఆ ప్రాంత రైతాంగానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సంక్షోభం వచ్చినా కూడా వచ్చినా కూడా వైరా ప్రాజెక్టు కింద రెండు పంటలు పండించుకోవడానికి అవకాశం కూడా దొరికింది.
ఇవాళ ఈ కార్యక్రమం చేశాం. చాలా సంతోషంగా ఉన్నది, చాలా చారిత్రకమైన కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ మీరు చూడండి, ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కట్టిన ప్రాజెక్టులు 10 పేర్లు మీరు మేము బాకర్నాగర్ మొదలు పెట్టుకొని నాగార్జున సాగర్, శ్రీశైలం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులే. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా రైతు కలలో, రైతు ముఖంలో కల చూడాలని కోరుకునే పార్టీ నన్ను ఎమ్మెల్యే చేసినందుకు వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి వాళ్ళకి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కాబట్టి మరి ఇంత ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఈ ప్రాంతానికి మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి అభ్యర్థన మేరకు అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారి నిరంతర పర్యవేక్షణలో భట్టి విక్రమార్క గారు అడిగిన వెంటనే 100 కోట్ల రూపాయలు ఆయన కూడా
మా రైతాంగం పూర్తిగా సుఖ సంతాలతో ఉంటారు.
2 ఎకరాల పంట పండించుకుంటారు. వాళ్ళ పిల్ల జల్ల కుటుంబం అందరూ కూడా మంచిగా ఉంటారు. నాకు ఆనందంగా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఒక పక్క BRS ఎమ్మెల్యే హరీష్ రావు మాత్రానికి మేము సీతారామ ప్రాజెక్టు మొత్తం పూర్తి చేశాం, కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఖమ్మం జిల్లా సంబంధించిన ముగ్గురు మంత్రులు ఓన్లీ స్విచ్ ఆన్ చేసి నీటిని మాత్రం తరలించుకుంటున్నారు అని చెప్పి ఆరోపిస్తున్నారు. ఎలా చూస్తారు
హరీష్ రావు, నువ్వు ఏం చేసినావు ఏం చేయలేదో నీకు 2023 ఎన్నికల్లో ప్రజలు చెప్పేశారు. నువ్వు చేసి ఉంటే నేనే గెలిపించేటోళ్ళు. ఈ రాష్ట్రంలో ఏదైనా ఒక 4 ప్రాజెక్టులు కట్టుంటే నువ్వే గెలిచేటోడివి. ఒక 4 ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో గెలిచుంటే హరీష్ రావు, మీ కట్టుంటే మీరే గెలిచేటోళ్ళు. ప్రాజెక్టులు కట్టేది కాంగ్రెస్ పార్టీ, కట్టింది కాంగ్రెస్ పార్టీ, కట్టబోయేది కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం జీవితాలు త్యాగం చేసింది కాంగ్రెస్ పార్టీ. నువ్వేం చేసినావు ఏం చేయకపోవటం వల్ల ప్రజలు ఇంటికి పంపిరు, మేము మా ఫామ్ హౌస్ పంపిరు, నువ్వు ఏదో మాట్లాడుతున్నావు పిచ్చెక్కి. ఈయన గోదావరి నీళ్లు తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కడతనా కడతనా అని చెప్పేసి సొంత ఇంజన్లు పెట్టుకున్నావు, కాళేశ్వరం కట్టినావు, కూలిపోయింది. ఇంకేం కట్టినావు? ఇక మిమ్మల్ని జనం కట్టేసి ఫామ్ హౌస్లో పడేసిండ్రు. తప్పుడు మాటలు మాట్లాడేసి మమ్మల్ని మీరు ఓడగొట్టిర్రు అని చెప్పేసి ఒప్పుకొని ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా.
మీరు చెప్పండి. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లాలో ఏ ప్రాంతాలకు ఎన్ని ఎకరాలు, ఎన్ని వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
కొత్తగూడెం నుంచి మన జిల్లాకు వచ్చేటప్పటికల్లా, మన కాన్స్టిట్యున్సీకి వచ్చేప్పటికల్లా జూలూరుపాడు, ఏనుకూరు ఈ ప్రాంతాలకి దాదాపు 37,000 ఎకరాలకి నీరు అందించేటటువంటి రెగ్యులేటర్స్ ద్వారా, అంటే అవన్నీ కూడా శాంక్షన్ అయినాయి, టెండర్స్ అయినాయి. కొద్దిగా ల్యాండ్ అక్కడక్కడ ల్యాండ్ ఎక్కువ చేయాల్సినటువంటిది ఉంది. అది చేసేసుకుంటే ఈ రెండు మండలాలకి కలిపి ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు 37,000 ఎకరాలు. అలాగే ఒరిజినల్గా వైరా రైతాంగం, వైరా చెరువు కింద ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాని కింద ఒరిజినల్గా 18,000 ఎకరాలు ఆల్రెడీ ఇప్పుడు ఆయకట్టు కింద ఉంది. అనాథరైజ్డ్గా కూడా దాదాపు 4-5 వేల ఎకరాలు ఇప్పుడు సాగు అవుతూ ఉంది. అనుకూలంగా ఉండటం కోసమే మరి ఈ అన్ని తీసుకొని కూడా ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నప్పటికీ గత ప్రభుత్వం మాటలతోనే నడుపుకుంటూ బీర్లు, బార్లు, అట్లాగే బెల్ట్ షాపులతోనే కాలం గడిపింది. కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు ఇన్సూరెన్సు, అట్లాగే నీళ్లు, నిధులు అన్నీ కూడా సమకూర్చేటటువంటి పరిస్థితి ఇందిరమ్మ రాజ్యంలో వస్తూ ఉంది. అదే పేదవాడి గురించి ఆలోచిస్తుంది, రైతాంగం గురించి ఆలోచిస్తుంది, అట్లాగే నిరుద్యోగుల గురించి కూడా ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఓవరాల్గా చూడవచ్చు. దీనికి సంబంధించింది ఇప్పటికే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇటు Rajiv link canal Sitarama lift irrigation ద్వారా పూసుగూడెం నుంచి తర్వాత కమలాపురం లిఫ్ట్, తర్వాత బీజీగూడెం, బీజీ కొత్తగూడెం, కొత్తూరు నుంచి లిఫ్ట్ చేసి కమలాపురం ద్వారా రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా దాదాపు అక్కడ నుంచి మీ 80 కిలోమీటర్లు లిఫ్ట్ చేస్తారు. రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వాటర్ లిఫ్ట్ చేస్తారు. అక్కడ నుంచి 13 కిలోమీటర్లు నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ద్వారా అప్పుకు తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఎస్కేప్ కెనాల్ ద్వారా వైరా రిజర్వాయర్కి తరలిస్తారు. వైరా రిజర్వాయర్ తరలించిన తర్వాత ఇక్కడ వైరా రిజర్వాయర్ కింద సుమారు దాదాపు 20,000 నుంచి 22,000 ఎకరాల వరకు సాగునీరు కూడా పూర్తిగా అందే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఇటు మధ్యలో కమలాపురం లిఫ్ట్ నుంచి కూడా ఏనుకూరు, జూలూరుపాడు మండలాలకు కూడా 35,000 ఎకరాలకు కూడా పూర్తిగా గోదావరి నీటితో మరి సాగునీరు మూడో పంటకు కూడా రెండు పంటలకు కూడా నీరు అందించే అవకాశాలు ఉన్నట్టుగా వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ చెప్తున్న పరిస్థితి. ఇది వైరాలను తాజా పరిస్థితి. శంకర్తో రజనీకాంత్, Prime9 News, Wyra నుంచి.